జై శ్రీరామ్, జై hanuman. Sri Durga Mallikarjuna Swamy దేవాలయం జగద్గిరిగుట్ట శివానగర్ దేవాలయంలో కొత్తగా ప్రతిష్ఠించినటువంటి హనుమంతునికి మొట్టమొదటిసారిగా hanuman విజయోత్సవాలను, hanumanjayanthi కార్యక్రమాలను ఈ వీడియోలో మనం చూద్దాం. hanuman భక్తులందరూ కలిసి ఉదయాన్నే స్వామివారికి పంచామృతాభిషేకాలు జరిపించారు. తర్వాత భక్తులే స్వయంగా తమ స్వహస్తాలతో భక్తి శ్రద్ధలతో స్వామివారికి చందనంతో అలంకరించి సర్వాంగ సుందరంగా తీర్చిదిద్ది స్వామివారికి పూజలు జరిపించారు. హనుమానికి సింధూరం ఎందుకు అద్దుతారు, సింధూరం ధరించటం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటో అన్న విషయం మీద మన ఛానల్లో వీడియో ఉందండి. ఆ వీడియో యొక్క లింక్ని డిస్క్రిప్షన్లో పెడతాను, వీలైతే చూడండి. స్వామివారికి సమర్పించిన సింధూరాన్ని ధరించటం వల్ల భీతి భయం కలిగే వారికి ఈ సింధూరాన్ని ధరిస్తే వారికి భయం పోతుంది. కొత్తగా పెళ్ళైన దంపతులు సింధూరం ధరిస్తూ ఉంటే వారికి నరదృష్టి తొలగుతుందంట. దుష్టగ్రహ బాధలు ఉన్నవారు కూడా రోజు సింధూరాన్ని నుదుటిన ధరించటం వల్ల గ్రహాల బాధ తొలగిపోతుంది. విద్యార్థులు ఆంజనేయ స్వామిని దర్శించి సింధూరాన్ని పెట్టుకుంటే వారికి పరీక్షల్లో విజయాన్ని సాధిస్తారని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అంతేకాదు, స్వామివారికి సింధూరాన్ని ధరింపచేసిన తర్వాత దానిని పాలలో కానీ నీటిలో కానీ కలిపి తీసుకుంటే వారి దేహం వజ్రకాయం అవుతుందని మన పెద్దలు చెప్తూనే ఉంటారు. ఆంజనేయ స్వామికి తమలపాకులంటే ఎంతో ప్రీతి. ఆ తమలపాకులను స్వామివారికి సమర్పిస్తే శ్రీరాముని యొక్క కరుణా కటాక్షాలు సత్వరం మనకు కలుగుతుందన్న విషయం చాలామందికి తెలిసే ఉంటుంది. స్వామివారికి తమలపాకులను ఎందుకు సమర్పిస్తారు, దేనికోసం సమర్పిస్తారు, ఏ రోజున సమర్పిస్తారు అనే వీడియో కూడా మన Hyderabadi's all mixture ఛానల్లో ఉందండి. అది కూడా డిస్క్రిప్షన్లో పెడతాను, చూడండి. ఇలా స్వామివారికి ఇష్టమైనటువంటి సింధూరము, అలాగే హనుమానికి చాలా ప్రీతి అయినటువంటి శ్రీరామునికి కూడా ప్రీతి అయినటువంటి తమలపాకులను స్వామివారికి hanumanjayanthi రోజున సమర్పించటం చాలా చాలా విశేషం. ఈ తమలపాకులకు హనుమానికి చాలా సత్సంబంధాలు ఉన్నాయి. ఎలా అంటే, సీతమ్మ వారు ఒకానొక సందర్భంలో వనవాసంలో ఉన్నప్పుడు శ్రీరాముల వారు ఇచ్చినటువంటి ముద్రికను సీతమ్మ వారికి చూపించినందుకు కానుకగా మెచ్చుకొని తమలపాకుల మాలను హనుమాన్ల వారికి సమర్పించారు. అలాగే ఇంకొక సందర్భంలో వానరులంతా కలిసి హనుమాన్ల వారి సాహస కార్యానికి మెచ్చుకోలుగా ఈ తమలపాకుల మాలని సమర్పించారు. సీతారామచంద్రుల వారు తాంబూలం వేసుకొని తింటున్న సమయంలో హనుమాన్ల వారి అక్కడికి వచ్చి, స్వామి మీ నోరు ఎందుకు అంత ఎర్రగా పండింది అని అడగగా శ్రీరాముల వారు తమలపాకులు అంటే నాకు ఎంతో ఇష్టం, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది అనగానే హనుమాన్ల వారు వెంటనే అక్కడ మాయమైపోయి ఒళ్ళంతా తమలపాకుల మాలను ధరించేసి స్వామివారి ఎదురుగా ప్రత్యక్షమయ్యారు. అది చూసేసి ఆనందోత్సాహంతో హనుమాన్ను ఆలింగనం చేసుకొని, ఎవరైతే నీకు ఈ తమలపాకుల మాలను సమర్పిస్తారో వారికి నా యొక్క కరుణ కటాక్షాలు సత్వరమే కలుగుతుంది అనేసి వరమిచ్చారంట. అందుకోసమనే చాలామంది హనుమానుల కృపకు అలాగే శ్రీరాముల వారి అనుగ్రహం కోసమని ఈ తమలపాకుల మాలను సమర్పిస్తూ ఉంటారు. అందుకే ఈ సందర్భంగా స్వామివారికి కూడా ఇలా తమలపాకుల మాలను సమర్పించటం విశేషం. స్వామివారికి వడమాలను ఎందుకు సమర్పిస్తారు అన్న విషయాన్ని ఇప్పుడు సవివరంగా తెలుసుకుందాం. స్వామివారికి నువ్వుల నూనెతో చేసిన వడలను శనివారం సమర్పిస్తే శని రాహుదోషాలు తొలగిపోతాయి. కొన్ని ఆలయాల్లో డబ్బులను చెల్లించినట్లయితే వాళ్ళే శుచిగా మడిగా చేసి మన పేరు మీద స్వామివారికి చెల్లిస్తారు. ఆంజనేయుడు చిన్నతనంలో మహా అల్లరివాడని మన అందరికీ తెలిసిన విషయమే కదా. ఒకరోజు hanuman ఆకలేసి చుట్టూ అంతా వెతకగా సూర్యుడు పండులాగా భ్రమపడి ఆ పండును తినడానికని వెళ్తూ ఉంటాడు. అయితే అదే సమయంలో సూర్యగ్రహణానికి కాలం సమర్పించగా అప్పుడు రాహు కూడా సూర్యుణ్ణి మింగడానికని బయలుదేరతాడు. తనకి దారిలో అడ్డుగా వచ్చినటువంటి రాహును ఒక్క తోపు తోసేసి సూర్యుణ్ణి మింగబోతాడు. ఇదంతా గమనిస్తున్న ఇంద్రుడు తన వజ్రాయుధాన్ని hanuman పైన ప్రయోగిస్తాడు. వజ్రాయుధం వల్ల ఆంజనేయుని దవడ గాయపడుతుంది. అందుకే అప్పటినుంచి హనుమంతుడని పేరు స్థిరపడి ఉంది. ఆంజనేయుని తండ్రి వాయుదేవుడు. వాయుదేవుడు తన పవనాలను విరమింపజేస్తాడు. అంతే, గాలి ఎక్కడా లేకుండా భూప్రపంచమంతా లోకమంతా స్తంభించిపోయి ఉంటుంది. దేవతలందరూ వాయుదేవుడిని శాంతింపజేసి ఆంజనేయుడికి సకల వరాలను కురిపిస్తారు.
అంతేకాదు, hanuman యొక్క పరాక్రమానికి రాహు సైతం ముగ్ధుడవుతాడు. రాహువుకి నల్ల మినుములంటే చాలా ఇష్టం. అందుకే రాహుదోషాలున్నవారు మినుములను దానం చేయాలని అంటారు. ఇక మీద హనుమానుకు ఎవరైతే వడమాలను ఈ మినుములతో సమర్పిస్తారో వారిని నేను కూడా అనుగ్రహిస్తానని వరం ఇస్తాడు. ఇది ఒక కథ. అయితే ఇంకో కథ కూడా ప్రచారంలో ఉంది. నల్లని మినుములంటే శనీశ్వరుడికి ఎంతో ప్రీతి. అటువంటి మినుములతో నువ్వుల నూనెతో చేసిన వడమాలను శనివారం గనక సమర్పించినట్లయితే ఆ శనీశ్వరుని యొక్క అనుగ్రహానికి కూడా పాత్రులవుతారు. ఈ మినుములు ఆరోగ్యానికి ఎంతో బలం, మేలు చేస్తాయి. అటువంటి వడమాలను స్వామివారికి సమర్పించటం వల్ల అందరికీ ఆరోగ్యం, మనకు మేలు జరుగుతుంది. ఈ వడమాలను ఐదు కానీ, పదకొండు కానీ, ఇరవై ఒకటి, యాభై ఒకటి, నూట ఎనిమిది లేదా వెయ్యి ఎనిమిది సంఖ్యతో సమర్పిస్తారు వడమాలను. ఈ వడమాలను భక్తి శ్రద్ధలతో హనుమానికి సమర్పించాలి. వడలు చేసేటప్పుడు జై శ్రీరామను లేదా జై హనుమాన అనుకుంటూ మనసులో చేస్తూ ఉండాలి. మనలో చాలామందికి ఈ వడలను దోషం కోసం చేస్తున్నారు కదా, ఆ వడలను తినకూడదు అన్న ఫీలింగ్ అయితే ఉంటుంది. అటువంటి ఫీల్ ఏది లేకుండా ఎప్పుడైతే స్వామివారికి ఈ వడలను సమర్పిస్తారో అప్పుడు అది ప్రసాదం అవుతుంది. సో నిస్సందేహంగా ఈ వడలను స్వీకరించవచ్చు. విన్నారు కదండి, ఆంజనేయ స్వామికి వడమాలను ఎందుకు సమర్పిస్తారు, సమర్పించడం వల్ల కలిగే ఫలితాలను తెలుసుకున్నారు కదా. అయితే మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇప్పుడే చేయండి. హనుమంతుడికి వడమాలనే కాకుండా అప్పాలను, అప్పాల మాలను కూడా సమర్పిస్తూ ఉంటారు. స్వామివారికి వివిధ రకాల పండ్లను, వండిన పిండి పదార్థాలను, అలాగే పానకాన్ని స్వామివారికి సమర్పించి భక్తులకు పంచడం జరిగింది. శ్రీ దుర్గా మల్లికార్జున స్వామివారి దేవాలయంలో కనకదుర్గ అమ్మవారు కోరిన కోరికలను తీర్చే కల్పవల్లిగా, కొంగు బంగారం చేసేటువంటి కన్నతల్లిగా వరాలనిస్తూ ఉంటుంది. అంతేకాదు, ఇక్కడ శ్రీ సమస్త సద్గురు సాయినాథ్ మహారాజ్ కూడా వెలిసి ఉన్నాడు. హనుమన్లతో పాటుగా శివాలయం చాలా అందంగా, ఆహ్లాదంగా ఇక్కడ దర్శనమిస్తూ ఉంటుంది. అంతేకాదు, సుబ్రహ్మణ్య స్వామి, విఘ్నేశ్వర స్వామి, నవగ్రహాలు, జోడు నాగులు కూడా కొలువై ఉన్నాయి.
శ్రావణ మాసంలో అమ్మవారికి అత్యంత వైభవోపేతంగా కుంకుమ పూజలు, నవరాత్రులలో అలంకరణలు విశేషంగా జరుగుతాయి. అంతేకాదు కార్తీక మాసంలో జ్వాలాతోరణం, అలాగే ప్రతినిత్యము కూడా సాయంత్రం వేళ ఆకాశ దీపం, అలాగే ప్రతి సోమవారాలు స్వామివారికి దీపోత్సవాలు జరపబడతాయి. చాలా మహిమాన్వితమైన ఆలయం, వీలైతే తప్పక దర్శించండి. పిల్లలందరూ కలిసి స్వామివారికి ఎంతో భక్తి శ్రద్ధలతో బూందీ లడ్డూ ప్రసాదం చేశారండి. చాలా చాలా టేస్టీగా ఉంది. స్వామివారికి నైవేద్యంగా సమర్పించాక తిరిగి భక్తులకి ప్రసాదంలాగా పంచారు.
తులసివాస సదా హరిచేర కీ జై నాద హృదయ మహడేరా రూప పవన తనయ సంకటహారణ మంగళమూర్తి రూప రామ లఖన సీతా సహిత హృదయ బసహు సురభూప.
శ్రీరామనవమికి, hanumanjayanthi కి ఖచ్చితంగా పానకాన్ని అయితే సమర్పిస్తూ ఉంటారు. అలాగే ఆ పానకాన్ని వచ్చిన భక్తులందరికీ శ్రీరామనవమికి, hanumanjayanthi కి ఖచ్చితంగా స్వామివార్లకు పానకాన్ని సమర్పిస్తూ ఉంటారు. ఇలా సమర్పించిన అటువంటి పానకాన్ని వచ్చిన భక్తులందరికీ పంచుతూ ఉంటారు. ఎందుకంటే ఈ రెండు కూడా ఎండాకాలంలోనే వస్తాయి, చాలా మంచిది ఒంటికి కూడా. ఇక మధ్యాహ్నం వేళ పెద్దవాళ్ళందరినీ పక్కన కూర్చుండబెట్టి పిల్లలే స్వామివారికి స్వయంగా పులిహోర ప్రసాదాన్ని వండుతున్నారు. పులిహోరలో వేసే పచ్చిమిర్చికి చూడండి చిన్న చిట్కా, పిన్నిస్తో ఇలా గీయటం మూలాన ఒక హోల్ అయితే వస్తుంది. దాంతో పులిహోర కూడా మిర్చికి పట్టి మంచి టేస్ట్ కూడా వస్తుంది. చాకు వాడక్కర్లేదు. శోభ గారి కొత్త టిప్ అన్నమాట ఇది. ఇక hanumanjayanthi ఉత్సవాలలో భాగంగా సాయంత్రం వేళ అన్ని హంగులను, ఆర్భాటాలను సిద్ధం చేసుకున్నారు. అలాగే మా కోలాటం బ్యాచ్ వాళ్ళైతే అందరూ రెడీ అయిపోయారండి. వీరు ఎంతో ఉత్సాహంగా స్వామివారికి, అమ్మవారికి ఎంతో భక్తి శ్రద్ధలతో, చాలా డెడికేషన్తో ఎప్పుడు కూడా ప్రతి కార్యక్రమానికి వీళ్ళు అటెండ్ అయ్యి అయితే అందమైన కోలాటంతో స్వామివార్లను, అమ్మవార్లను సంతోషపడటమే కాకుండా చుట్టుపక్కల వచ్చిన భక్తులందరినీ కూడా ఆహ్లాదపరుస్తారు. వీరి ఓపికకి ఎంత టైము వెచ్చించి కుటుంబాన్ని కూడా వదిలేసి వచ్చేసి చాలా సమయాన్ని ఇక్కడ స్వామివారి అమ్మవారి సన్నిధిలోనే గడిపేసేసి అందరికీ సేవలను అందిస్తున్నటువంటి వీళ్ళకి ఈ సందర్భంగా నేను మా గుడి తరపు నుంచి కృతజ్ఞతలు అయితే ప్రత్యేకంగా తెలియజేసుకుంటున్నానండి.
ఇక పిల్లల డీజేలు, జై hanuman అనే నినాదాలు అయితే మిన్నంటుతున్నాయి. అవి సౌండ్ పెట్టలేకపోతున్నాను, ఎందుకంటే యూట్యూబ్ వాళ్ళు యాక్సెప్ట్ చేయరు కాబట్టి స్ట్రైక్స్ వస్తాయి. సో అందుకోసం అనేసి నేను చాలా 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 తక్కువ సందర్భాలలోనే పెడుతున్నాను. ఇక కోలాటం సోదరిమణులు గణపతికి వందనం చేస్తూ ముందుగా కోలాటాన్ని అయితే చాలా చక్కగా ఆరంభించారు. ఓం గన్ గణపతే నమః. శ్రీ hanuman విజయోత్సవ రథయాత్రలో భాగంగా ప్రతి ఒక్కరూ కాషాయపు జెండాలను అలాగే కాషాయపు కండువాలను ధరించి జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై hanuman, జై జై hanuman అంటూ నినాదం చేస్తూ శ్రీ దుర్గా మల్లికార్జున దేవాలయం నుంచి ఈ రథయాత్రను ప్రారంభించి శివానగర్లోని ఆయా ప్రాంతాలలో ఊరేగింపు చేస్తూ స్వామివారి యొక్క పానకాన్ని అలాగే పులిహోర లడ్డు ప్రసాదాలను భక్తులందరికీ పంచుతూ వీధులెంబట ప్రతి ఒక్కరూ కూడా స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించి ఈ విజయోత్సవంలో పాలు పంచుకున్నారు. ఒక పక్క వనితామణుల కోలాటం హడావుడి, మరొక పక్క చిన్న పెద్ద కలిసి డీజే ఆటలు పాటలు, అసలు జెండాలు ఎగరవేస్తూ అసలు వాళ్ళ హంగామా అయితే తట్టుకోలేకపోతున్నాం. చిన్నపిల్లలైతే విపరీతంగా డ్యాన్సులు ఎంత బాగా చేస్తున్నారంటే అంత బాగా చేస్తున్నారు. చాలా హ్యాపీ అనిపిస్తుంది చూసిన వాళ్ళకు కూడా, అలాగే ఎంజాయ్ చేయాలని అనిపిస్తుంది. జెండాపై కపిరాజు నుంచేసి మర్యాదపూర్వకంగా అందరూ ఆనందోత్సాహాలతో పెద్ద పెద్ద జెండాలను వాటిని వివిధ భంగిమలతో తిప్పుతూ చాలా హంగామా చేశారండి. చిన్న పెద్ద ఒకరి తర్వాత ఒకరు చాలా ప్రదర్శనలు అయితే చేశారు. చాలా బాగా అనిపించింది. అందరు స్పేసెస్గా దూరంగా జరిగి మధ్యలో ఇలా hanuman యొక్క జెండాలను ఇలా తిప్పుతూ ప్రదర్శన చేశారు. బాగుంది ఇది కూడా.
సాయంత్రం వేళ కదా, చాలా చక్కగా అందరూ పనులన్నీ చేసుకొని ఇంటి చుట్టూ ఉన్నవాళ్ళు, అలాగే పనులకు వెళ్ళొచ్చిన వాళ్ళు అందరూ కూడా గ్యాదర్ అయ్యారు. చాలా బాగా అనిపించింది. ఒక పక్కన లేడీస్ ఇలా కోలాటం ఆడడము, మధ్యలో పిల్లలు కూడా చూడండి జెండాలను పట్టుకొని ఆడడము, ఎవరి కోలాహలం వాళ్ళే చేస్తున్నారు చాలా సంతోషంగా. అంటే ఇలాంటి టైంలో అందరూ కలిసి చేసుకునే పండుగలు చాలా రేర్ కదా, ఇలా కలిసిమెలిసి చేయటం ఇంకా రేరు. నాకైతే చాలా బాగా అనిపించింది. పిల్లలు ఎస్పెషల్ యూత్ పిల్లలైతే చాలా బాగా చేశారు. అలాగే స్వామివారి రథానికి అందరూ భక్తిపూర్వకంగా నీళ్ళు ఆరగిస్తారు కదా, అలా ఆరగించారు. కొందరైతే కొబ్బరికాయలు, హారతులు, దీపాలు అన్నీ మన ఊర్లలో అయితే మంగళహారతులు ఖచ్చితంగా ఇంటింటికి తీసుకొచ్చేసి మనకు స్వామివారికి హారతులు ఇచ్చేసి కొబ్బరికాయ కొట్టేసి ఆ రథానికి కూడా పసుపు కుంకుమ అద్ది చేసేవారు. అలా చాలా బాగా చేసేవారు అప్పుడు, కాకపోతే ఇప్పుడు తగ్గింది. ఇక్కడ మా పంతులు గారు, మోహన్ పంతులు గారు అయితే ప్రతిసారి ఇలా గుమ్మడికాయ కానీ లేదా కొబ్బరికాయ కానీ హారతిస్తూ ఉంటారు వాళ్ళ గల్లీ వైపు వచ్చినప్పుడు. ఈ సంవత్సరం కూడా అలాగే చేశారు. జై బజరంగబలి. నిజానికి పిల్లల హడావిడి కానీ పెద్దల హడావిడి అంతా కలిసి కట్టుగా ఒకే చోట చూడగలుగుతామండి. అది కేవలం గణపతి ఉత్సవాలలో అలాగే హనుమాన్ విజయోత్సవాల్లో అని నాకు మరొకసారి అర్థమైంది. పిల్లలు పెద్దలు ఎస్పెషల్ మగపిల్లలైతే పండగలలో సెలబ్రేట్ చేసుకోవాలి స్పెషల్గా అంటే ఇలాంటి పండుగలే. ఇలాంటివి ఈ జనరేషన్లో ఖచ్చితంగా అవసరమేనండి. ఎందుకని అంటే ఇన్స్టాగ్రామ్లు, వాట్సాప్లు అనేసి గేమ్స్ అని మొబైల్లోనే పడుంటున్నారు కదా, అసలు కమ్యూనికేషన్ అనేది లేకుండా. ఇలాంటివి అరేంజ్ చేయటం మూడా మూలాన ఏంటంటే కాస్త కమ్యూనికేషన్ పెరుగుతుంది, మన కల్చర్ అంటే ఏంటో తెలుస్తుంది, మన ట్రెడిషన్స్ కూడా తెలుస్తాయి. సో నేను దీనికి సపోర్ట్ చేస్తాను. ఏది ఏమైనప్పటికీ పిల్లలందరూ కలిసి చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేశారు. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో hanumanjayanthi అండ్ ఉత్సవాలు చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేశారు. ఎక్కడా కూడా చిన్న లోటు లేకుండా, ఎటువంటి మిస్టేక్స్ జరగకుండా చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేశారు. దీనికి కారణం కేవలం శివనగర్ యూత్ పిల్లలేనని నేను చెప్తాను. అంటే యూత్ అనేది కంపల్సరీ ఏ రంగంలోనైనా ముఖ్యమే, వాళ్ళకి చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ రోల్ అనేది ఫ్యూచర్లో చాలా ప్లే అవుతుంది. ఇప్పటి నుంచే వాళ్ళు ప్రతి రంగంలోనూ ముఖ్యంగా వాళ్ళు పార్టిసిపేట్ చేసినట్లయితే ఫ్యూచర్ కూడా చాలా ఉత్సాహంగా బ్రైట్నెస్గా ఉంటుందని నా ఫీల్. అలాగే ఈ ట్రెడిషన్ విషయంలో కూడా చాలా చక్కగా ఇక్కడ వాళ్ళైతే సెలబ్రేట్ చేశారు.
మనం ఎంత ఖర్చు పెడితే, ఎక్కడికి తీసుకెళ్తే ఇంత సంతోషం దొరుకుతుందో చూడండి. పిల్లల మొహంలో ఇంత ఆనందానికి చాలా హ్యాపీ అనిపించింది. అలాగే మనం ఇంట్లో ఎన్ని పిండి వంటలు వండుకున్నప్పటికీ కూడా ఇలా మనం పులిహోర ప్రసాదాలు, లడ్డూలు తీసుకున్నంత ఆనందం ఇంకెక్కడా దొరకదేమో కదా. చూశారు కదండి, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో శివనగర్ శ్రీ దుర్గా మల్లికార్జున స్వామి దేవాలయంలో హనుమాన్ విజయోత్సవాలు, hanumanjayanthi వేడుకలను ఎలా సెలబ్రేట్ చేశారు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా మన Hyderabadi's all mixture ఛానల్లో వీడియో చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ని ఎనేబుల్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు మరి. సర్వే జన సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై హనుమాన్.